అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే సాయి.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ గురించి మనందరికీ తెలిసిందే. నిన్న వాళ్ళ కుమార్తె పూజిత గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మాకు బెయిల్ నిరాకరించలేదు, ఒక చిన్న ఎర్రర్ వల్ల మిస్టేక్ జరిగింది, దానివల్ల ఇలా మొత్తం చూస్తున్నాం పరిణామాలు. అది కాకుండా మా నాన్న ప్రజల మనిషి, ప్రజలతో జీవించే మనిషి, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కరోనాలో చాలామందికి సేవలు చేసిన మనిషి అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది పూజిత గారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు సొంత కుటుంబ సభ్యులు మీడియా ముందుకు వచ్చి మా కుటుంబ సభ్యుడు అవినీతి చేశాడు, అరాచకం చేశాడు, అక్రమం చేశాడని ఎవరు చెప్పుకోరు. తప్పు చేసినప్పటికి కూడా మావాడు చాలా మంచివాడు, అమాయకుడు అనేటువంటి ప్రయత్నమే చెప్తారు, ఆ మాటలే చెప్తారు. అలానే వాళ్ళ కూతురు కాబట్టి సహజంగా తండ్రి గురించి బ్యాడ్గా చెప్పదు కాబట్టి ప్రజానాయకుడని, మంచివాడని, కావాలని అరెస్ట్ చేశారని సహజంగా అలా చెప్పే ప్రయత్నం చేస్తారు, అలానే చేస్తారు వాళ్ళు. కానీ సరే, అతను ప్రజానాయకుడు, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, దాంట్లో ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. కానీ అక్రమం చేశాడా లేదా, అక్రమ మైనింగ్ జరిగిందా లేదా, అక్రమ మైనింగ్ ద్వారా వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టాడా లేదా, పేలుడు పదార్థాలు పర్మిషన్ లేకుండా కలిగి ఉన్నాడా లేదా, అక్కడ ఉన్నటువంటి గిరిజనుల్ని బెదిరించాడా లేదా, ఇది కదా పాయింట్స్. ఈ పాయింట్స్ చెప్పకుండా చుట్టూ తిప్పి చెప్పడం వల్ల ఉపయోగం లేదు. చెప్పాల్సిన పాయింట్ అక్రమ మైనింగ్ జరిగిందా లేదా, పేలుడు పదార్థాలు కలిగి ఉన్నాడా లేదా, గిరిజనుల్ని బెదిరించాడా లేదా, ఇవి నమోదైనటువంటి ఆరోపణలు, అభియోగాలు. ఈ అభియోగాలకు సంబంధించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తే it's good. అలా చెప్పకుండా ఈ పాయింట్స్కి ఆన్సర్ ఇవ్వకుండా ఇంకేం చెప్పినా దానివల్ల ప్రయోజనం ఉండదు. సరే, మా నాన్నకి ముందస్తు బెయిల్ తిరస్కరించబడలేదు అంటే ముందస్తు బెయిల్ అయితే రాలేదుగా, తిరస్కరించబడిందా లేదా పక్కన పెట్టు, ముందస్తు బెయిల్ అయితే కోర్టు ఇవ్వలేదు కదా, కాబట్టి అరెస్ట్ చేసుకునే అవకాశం పోలీసులకు ఉంది కదా. నిజానికి ముందస్తు బెయిల్ తిరస్కరణకు గురైంది అంటే ఇతని మీద ఉన్న అభియోగాలకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కోర్టు నమ్మిందని అర్థం. సరే, దానికి ఏదో ఎర్రర్ వచ్చింది అందుకే రిజెక్ట్ అయిందని తను చెప్పుకుంది వేరే విషయం. కానీ ఒక విషయం గమనించాల్సింది, ఏ తప్పు చేయనప్పుడు మీ ఫాదరు 55 రోజులు పరారీలో ఎందుకని ఉన్నాడు?
ఇప్పుడు తప్పు చేయనోడు పరారీపోవాల్సిన అవసరం లేదు కదా. అందులోనూ రాంగ్ లొకేషన్స్ పెట్టుకొని ఎందుకు తిరగాల్సి వచ్చింది? యాప్ల ద్వారా, ఒక 2 యాప్ల ద్వారా కుటుంబ సభ్యులతో chatting, video calls, audio calls ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా. ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? ఎవరికి కానరాకుండా ఎందుకు తిరగాల్సి వచ్చింది? ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ ఇలా 4 రాష్ట్రాల్లో ఎందుకు చక్కర్లు కొట్టారు? అంటే ఎక్కడున్నామో తెలియకుండా ఇలా తిరగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నిజానికి పోలీసులు ఎక్కడ పట్టుకున్నారు? కేరళ సరిహద్దు, కర్ణాటక రాష్ట్రంలో పట్టుకున్నారు.
సరిహద్దులో.
ఒక రిసార్ట్లో పట్టుకున్నారు, ఒక హోటల్లో పట్టుకున్నారు. ఎందుకు పోలీసులు అక్కడికి వచ్చి పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? మీ పాదరే వచ్చి పోలీసుల విచారణకు హాజరు కావచ్చు. ఏ తప్పు చేయనప్పుడు, తప్పే జరగనప్పుడు, మంచివాడైనప్పుడు పోలీసుల ముందుకు వచ్చి విచారణకు హాజరు కావచ్చుగా. రెండోది, ప్రజా జీవితంలో ఉండేవాళ్ళు పారదర్శకంగా ఉండాలి. వాళ్ళ జీవితం తెరిచిన పుస్తకంలా ఉండాలి. ప్రజా జీవితంలో ఉండేవాళ్ళు మచ్చలతోటి, మాయలతోటి దాక్కునేటువంటి నేచర్తో ఉండటానికి వీల్లేదు. వాళ్ళ మీద అభియోగాలు, ఆరోపణలు వస్తాయి, సహజంగా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వస్తాయి. వాటిని నిరూపించుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే, తప్పదు. వాళ్ళకి అదొక బాధ్యతగా తీసుకోవాలి. వాళ్ళ మీద ఆరోపణలు పడ్డప్పుడు, అభియోగాలు మోపినప్పుడు, కేసులు వచ్చినప్పుడు తమేమీ తప్పు చేయలేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. మరి అలా ఎందుకు నిరూపించుకునే పని చేయకుండా పరారీ అయ్యాడు? ఎందుకు? ఇప్పుడు తను లీగల్గా ఫైట్ చేసుకోవాలి. కోర్టుకు వెళ్ళే హక్కు తనకుంది, ముందస్తు బెయిల్ కోసం వెళ్ళే హక్కు ఉంది, కేసు మీద స్టే తెచ్చుకోవడానికి వెళ్ళే హక్కు తనకుంది. ఒకవేళ అతని మీద పెట్టిన కేసులో ఎలాంటి ప్రాథమిక ఆధారాలు లేవని కోర్టు నమ్మితే ముందస్తు బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది, కేసు మీద స్టే ఇచ్చే అవకాశం ఉంటుంది, ఒకవేళ అరెస్ట్ చేసినా బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది, రిమాండ్ విధించే అవకాశం ఉండదు తప్పు చేయలేదని కనుక కోర్టు భావిస్తే, ప్రాథమిక ఆధారాలు లేవు అని కనుక కోర్టు భావిస్తే.
ఉంటుంది.
ఒకవేళ ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కనుక న్యాయస్థానం భావిస్తే రిమాండ్కి వెళ్తాడు, బెయిల్ రాదు, జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది. అంటే తనకు తానుగా ఆధారాలు పోలీసులు సంపాదించారు, క్లియర్గా తప్పు చేసినట్టు ఉంది అని భావించాడు కాబట్టే పరారీకి వెళ్ళాడా? ఇప్పుడు సహజంగా పరారీ పోవాల్సిన అవసరం ఎవరికి వస్తుంది? దొంగలకు వస్తుంది, రౌడీలకు వస్తుంది, తప్పు చేసిన వాళ్ళకి వస్తుంది, అంతే కదా, మోసగాళ్ళకు వస్తుంది.
తప్పు చేసిన వాళ్ళకి. అవును. రైట్.
మరి ఇతను ప్రజాప్రతినిధి, వాళ్ళ కూతురు చెప్పినట్టే ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి, సర్వీస్ చేసే వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఇతను ఎందుకు పరారీలో పోయాడు? అంటే what it indicates అంటే తప్పు చేశానని తనకు తను ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్న తర్వాత కూడా ఇంకా వాళ్ళ కూతురు వచ్చేసి ఇలా చెప్పే ప్రయత్నం చేయడం ప్రజల్లో సానుభూతి కోసం. ఎందుకంటే వైసీపీ నాయకులు అరెస్ట్ అయిన తర్వాత ప్రజలు అనుకుంటుంది ఏంటంటే తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ అయ్యారు, వీళ్ళకి ఇంతే కావాలి అని అనుకుంటున్నారు. కాబట్టి ప్రజలను నమ్మించాలి ముందు, తప్పు చేయలేదు, కావాలని అరెస్ట్ చేశారు అని నమ్మించాలి. నమ్మించడం కోసం కుటుంబ సభ్యులు రంగంలో దిగుతున్నారా?
ఇప్పుడు చాలా క్లియర్గా నేను ఎవరైతే వాళ్ళ కూతురు ఉన్నారో ఆమెకు చెప్పదలుచుకున్నా, అమ్మ మీరొచ్చి మాట్లాడినంత మాత్రాన, మీరొచ్చి ఏడ్చినంత మాత్రాన జనానికి చేసినటువంటి నేరాలు కనపడకుండా పోవట్లేదు. ప్రజల ముందు చాలా క్లియర్గా వీరి సాక్ష్యాలు ఉన్నాయి. అందుకనే గత ఎన్నికల్లో ఓడించారు. గత ఎన్నికల్లో ఓడిపోవటానికి వీరు చేసిన అరాచకాలు, అక్రమాలు, మోసాలు, కుట్రలు కారణం. సర్వేపల్లి కేంద్రంగా ఎలాంటి బెదిరింపులకి పాల్పడ్డారు, ఎలా పోర్జరీలు చేశారు, ఎలా బడుగు బలహీన వర్గాల వాళ్ళని బెదిరించారు, ఎలా భూముల్ని అన్యాక్రాంతం చేసుకున్నారు, అమరావతి రైతుల పట్ల ఏ రకంగా ప్రవర్తించారు.
అవును,
నిజానికి అమరావతి రైతులు పాదయాత్రగా న్యాయస్థానం టు దేవస్థానం అని ఒక పాదయాత్ర పెట్టుకున్నారు.
పాదయాత్ర చేశారు. అవును.
ఆ పాదయాత్ర కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి నియోజకవర్గం మీదుగా వెళ్తున్నారు. వాళ్ళ యాత్ర పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ దారిలో వాళ్ళ నియోజకవర్గం వచ్చింది. నా నియోజకవర్గంలో స్టే చేయడానికి లేదు, నా నియోజకవర్గంలో అన్నం తినడానికి లేదని హోటల్ అన్నిటికీ మంత్రిగా ఉండి ఈయన హుకుం జారీ చేశాడు, వాళ్ళకి అన్నం పెట్టొద్దు అని, వాళ్ళకి వాటర్ ఇవ్వద్దని హుకుం జారీ చేశాడు, వాళ్ళకి రూములు ఇవ్వద్దని హుకుం జారీ చేశాడు.
అయ్యో,
వాళ్ళు అక్కడ స్టే చేసుకోవడానికి అవకాశం లేకుండా వాళ్ళ పక్క రోడ్డు పక్కన షెల్టర్స్ కట్టుకుంటే వాటిని కూల్చేశారు. చివరికి వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం దాకా పాదయాత్ర చేసి సాయంత్రం పూట వేరే నియోజకవర్గానిపై స్టే చేసి మళ్ళీ తర్వాత రోజు సర్వేపల్లి వచ్చి మళ్ళీ పాదయాత్ర కొనసాగింపు చేసే పరిస్థితికి వాళ్ళు వచ్చారు.
రైట్. చూస్తే
అన్నం పెట్టే రైతుల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించారంటే చివరికి నిరసనగా రైతులు, అమరావతి రైతులు నిరసనగా రోడ్డు మీద అన్నం పెట్టుకొని, ఇస్త్రాకు లేదు, ఉట్టి డైరెక్ట్గా రోడ్డు మీద పెట్టుకొని అన్నం తిన్నారు. అంటే ఏమి దొరకని ఇస్త్రాకులు కూడా అమ్మనిట్లే వాళ్ళకి. వాళ్ళు వండుకున్న అన్నాన్ని రోడ్డు మీద వేసుకొని తిని నిరసన చెప్పారు. ఇలా చేశాడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని. అన్నం పెట్టే రైతన్నని అన్నం తినకుండా చేసినంత పాపాత్ముడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని ఆ రోజుల్లో అమరావతి రైతులు ఆరోపించారు. ఏం తప్పు చేశారు వాళ్ళు? ప్రజాస్వామ్యంలో పాదయాత్ర చేసుకునే హక్కు ఉంది వాళ్ళకి, దేవుణ్ణి కాలినడకను వెళ్ళి దర్శించుకునే హక్కు ఉంది వాళ్ళకి.
అవును.
మేము కాలినడకను దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నాం, న్యాయస్థానం కానించి మొదలుపెట్టినాం. పాదయాత్రగా కాలినడకన పోయి దేవుణ్ణి దండం పెట్టుకుని వస్తాం. మా అమరావతి రాజధానిగా కట్టేటట్టు చూడండి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి రాజధాని కడతానంటే భూములు ఇచ్చాం మేము, ప్రభుత్వం మారింది, రాజధాని కట్టనని చెప్తుంది, మా భూముల్ని ఎట్టబడితే అలా పిచ్చి మొక్కలతో వదిలేసింది, ఎలా పడితే అలా వాడుతుంది, కాబట్టి దయచేసి మాకు ఒక రాజధాని కట్టేలా, మాకు డెవలప్మెంట్ వచ్చేలా మీరు ఆస్పర్దించిన దేవుణ్ణి వేడుకోవడానికి కాలినడకన పోతా ఉన్నారు వాళ్ళు. అదేదో పాపమైనట్టు, నేరమైనట్టు, వాళ్ళేదో తీవ్రవాదులైనట్టు, నక్సలైట్లైనట్టు వాళ్ళ మీద చూపించిన వివక్ష, వాళ్ళ పట్ల ప్రవర్తించిన తీరు ఎవరూ మర్చిపోలేదు. ఇది ఇప్పుడు నిజంగా ఒక మహిళగా ఆ రోజు అమరావతి మహిళా రైతులకు జరిగిన అన్యాయం మీద కనుక ఆ రోజే తను మాట్లాడుంటే ఈ కూతురు చాలా బాగుండేది. ఆ రోజు మాట్లాడినటువంటి నోరు, ఆ రోజు లేవనటువంటి నోరు తండ్రి అరెస్ట్ అయ్యేసరికి వచ్చిందే. ఏ ఆ రోజు కన్నీరు రాలేదా? ఈ రోజు వస్తున్నాయి. అమరావతి మహిళా బిడ్డలు, రైతులు ఆ రోజు రోడ్డు మీద పడి రోడ్డు మీద అన్నం తింటూ ఉంటే వడ్డించుకొని విస్తరాకు కూడా లేకుండా మట్టితో కూడిన అన్నం తింటూ ఉంటే ఆ రోజు కన్నీరు రాలేదా? ఆ రోజు బాధ అనిపించలేదా? ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కర్మ రిపీట్. ఎప్పటికైనా కర్మ ఫలితం అనుభవించక తప్పదు. చేసిన తప్పులు వెంటాడతాయి. అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. అధికారాన్ని అహంకారంగా పీలై ఇష్టం వచ్చినట్టు చేసి ఇక మాది రాజ్యం, మేము చెప్పినట్టు నడిచిద్ది, ఇలా చేస్తే నాకు జగన్మోహన్ రెడ్డి గారు పదవులు పెంచుతారు అనుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆకాశం నుంచి ముఖ్యమంత్రిగా ఉండటానికే జీవితకాలం ఊడిపడ్డాడు అనుకొని, జీవితకాలం తమదే అధికారం అనుకొని వాళ్ళ ప్రవర్తించిన తీరు ఇవాళ కేసులుగా మారి జైలు జీవితంగా మారి వాళ్ళని వెంటాడుతుంది అనుకోవాలి. ఎదివే వాళ్ళు తప్పు చేసి ఉంటే శిక్ష అనుభవిస్తారు, తప్పు చేయకపోతే బయటకు వస్తారు. అది న్యాయస్థానంలో నిర్ధారణ అయ్యే అంశం.
Yes, thank you sir.